Audio Jungle.
Hey guys, welcome back to the channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ సండే స్పెషల్ ఏం చేసుకున్నారో మీరు కమెంట్ చేయండి. కా ఈ వీడియో ఏంటంటే ఈ రోజు ఇది కాదనమాట. నా ఫ్రెండ్ వచ్చినప్పుడు తలకాయ కూర చేసామని చెప్పాం కదా. నా ఫ్రెండ్ కోసం మాత్రమే కాదు, ఇంటికి అల్లుడు వస్తే మర్యాదలు జరుగుతూ ఉంటాయి కదా. అలా మా హస్బెండ్ ఎప్పుడు మా ఇంటికి వచ్చినా కూడా చికెన్, మటన్, ఫిష్ ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఇంతకుముందు పాయ ఒకసారి నేనే చేశాను. ఇంకా తలకాయ కూర చేయడం కూడా వచ్చు, కానీ క్వాంటిటీ ఎక్కువ కదా, కొంచెం ఏదైనా తక్కువ ఎక్కువ అయినా కూడా అంత క్వాంటిటీలో చేసేటప్పుడు మిస్ అవుతుందని చెప్పి హెల్ప్ అయితే తీసుకున్నాం అనమాట. భాస్కర్ అన్న చేశారు. ఆయన చాలా మల్టీ టాలెంటెడ్ అనమాట. చాలా years Bengaluru to Madanapalle bus కూడా డ్రైవింగ్ డ్రైవర్గా వెళ్ళారు. తర్వాత ఫార్మింగ్ చేస్తారు, ట్రాక్టర్ ఉంది. ఇంకా కుకింగ్ కూడా చాలా బాగా చేస్తారు. చా అంటే ఇంటి ఇంట్లో మాత్రమే కాదనమాట, చికెన్ కానీ మటన్ కానీ ఎక్కువ క్వాంటిటీలో చేసి ఇప్పుడు ఏదైనా ఫంక్షన్లు అయినప్పుడు గ్రాండ్గా చాలామందికి పార్టీ ఇస్తుంటాం కదా. నా బర్త్డేకి కూడా ఆయన చేశారనమాట. కబాబ్ కబాబ్కి స్పెషలిస్ట్ అండి. ఎంత బాగా చేస్తారంటే అంత టేస్ట్ నేను ఎప్పుడు బయట కూడా తినలేదనమాట. అంత టేస్టీగా కబాబ్ చేస్తారు. అందుకే ఇంకా ఈ తలకాయ కూరని కూడా అన్న హెల్ప్ తీసుకొని చేసాము. అన్న వాళ్ళు మా ఇంటి దగ్గరే ఉంటారు, చాలా వాటిలో హెల్ప్ చేస్తూ ఉంటారు. మా అమ్మ నాన్న వాళ్ళు ఇద్దరు కపుల్స్ ఉంటారు కదా, ఏదైనా ట్రిప్స్ వెళ్ళినా బోయకొండ కానీ ఏదైనా టెంపుల్స్కి ఏదైనా జాతర జరిగినప్పుడు ఎక్కడికైనా కానీ, ఒక చోటని కాదు, పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్ కానీ అన్నిటికీ కూడా కపుల్స్ కపుల్స్ వాళ్ళిద్దరూ వీళ్ళిద్దరు బండ్లు వేసుకొని వెళ్తూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. రెసిపీ చూస్తున్నారు కదా, నార్మల్గానే, కాకపోతే క్వాంటిటీ ఎంత వేయాలి అని తెలుస్తుండాలి. సో ఆనియన్, టమోటా, మిరపకాయలు అలాగే కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ తలకాయని చాలాసార్లు కడగాలన్నమాట. పాయ కానీ తలకాయ కానీ చాలా క్లీన్ చేసుకుంటేనే ఆ స్మెల్ రాకుండా మంచి టేస్ట్ వస్తుంది. త్రీ ఫోర్ టైమ్స్ అయినా క్లీన్ చేసుకోవాలి. పసుపు ఉప్పు వేసి లాస్ట్లో కూడా కలిపి పెట్టుకోవాలి. ఇంకా మటన్ మటన్ అంటే ఇది తలకాయ వేసేసిన తర్వాత ఇది క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, నార్మల్ స్టవ్ పైన చేస్తే లేట్ అవుతుందని ఇలా ఎక్స్ట్రాగా పెద్దగా ఉంటుంది కదా ఆ స్టవ్ పైన అయితే చేస్తున్నాము. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా టైం పట్టింది ఉడకడానికి. మటన్ మనం ఎలా చేసుకుంటామో అలాంటి ప్రాసెసే, కానీ కొంచెం టిప్స్ అయితే ఉన్నాయి. మనం మటన్ ఫస్ట్ మ్యాక్సిమం కుక్కర్లో చేసేస్తూ ఉంటాము, ఉడకడానికి టైం పడుతుందని. మటన్కి పట్టేంత టైం అయితే తలకాయకి పట్టదనమాట. దీంట్లో మనకి ఎక్కువ బోన్స్ బోన్స్గానే ఉంటుంది కదా, అందుకు మాకు ప్రెషర్ కుక్కర్లో కన్నా ఇలా చేయడమే మంచి టేస్ట్ ఉంటుంది అని చెప్పారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చెక్క లవంగం అవన్నీ కూడా ఎంత క్వాంటిటీ వేయాలో అన్న చెప్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ భాస్కర్ అన్న మాస్టర్ చెఫ్ అయితే మా అమ్మ అసిస్టెంట్, నేనేమో వీడియోగ్రాఫర్ లాగా ఉంది. ధనియాల పౌడరు, మళ్ళా ఇంకా ఏమేస్తారు, కారపొడి, పసుపు, ఆనియన్స్, టమోటో ఇవన్నీ మామూలుగా మనం మటన్కి చేసే ప్రాసెస్సే. ఉప్పు అనేది మనం మటన్లో ఫస్టే వేసి ఫ్రై చేస్తూ ఉంటాం. దీంట్లో మాత్రం ఉప్పు కారం రెండు కూడా లాస్ట్లో వేశారనమాట, ముక్కలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత. అంటే మామూలుగా మనం ముందుగా ఎందుకు వేస్తాం, కండకి బాగా పట్టుకొని అది తినేటప్పుడు టేస్ట్ రావాలని. ఇందులో మనకి ఓన్లీ బోన్స్ ఉంటాయి కాబట్టి ఫైనల్ లాస్ట్ స్టేజ్లో వేస్తే చేదు రాకుండా బాగుంటుంది అని ఒక టిప్ అయితే చెప్పాడు అన్న. అది నేను నేర్చుకున్నాను అనమాట. సో ప్రాసెస్ అంతా ఇంతే. బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ పెట్టి ఆవిరిలో ఉడకడానికి మూత పెట్టేస్తాము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. చూడండి, ఈ స్టేజ్లో వేస్తున్నారు ఉప్పు, ఇంతకుముందు కారం వేశారు. సో బాగా కలుపుకుంటూ ఉండాలి, కింద అంటుకోకుండా. సో ప్రాసెస్ అయితే సింపుల్ అనమాట, కాకపోతే మనకి తెలిసి ఉండాలి ప్రాసెస్. అంతే అండి, మన తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. భాస్కర్ అన్న లోపల బాగా మటన్ ఆ తలకాయ ఎలా ఉడికిపోతుందో అన్న కూడా అలా ఉడికిపోయాడు అనమాట వేడికి ఈ సమ్మర్లో. సో ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొబ్బరి వేసేటప్పుడు చెప్పాలి కదా భాస్కర్ అన్న, నేను వీడియో తీసుకుంటాను.
వేసి వేసి మళ్ళా పది నిమిషాలు
లాస్ట్ వేసినారు. అయిపోయిందని చెప్పి కారం ఇంకా వేయండి.
బాగుందక్క.
ఉడికిందన్న బాగా? నువ్వే కదా చేసింది ఎక్స్పీరియన్స్.
కొంచెం కారం పోవు.
లేదా?
కారం లేదు.
కూర్చోదనాడే, నీకెట్లుందనా?
నాకు రవ్వ కారం అనిపిస్తుంది.
ఏమీ లేదు.
రాత్రికి సంగట్లే కదా, సంగట్లో సరిపోతుందిలే.
బాగానే ఉంది అక్క, కారం లేదు, ఏమి లేదు.
నేను చేసిందే బాగా పాపం కారం వెయ్యిగా కొంచెం అంటే.
లేదు కారం.
Audio Jungle.